పదవ తరగతి telugu vyakaranam అంశాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. పబ్లిక్ పరీక్షా విధానంలో ఇరవై ఎనిమిదవ సంఖ్య కలిగినటువంటి ప్రశ్నకు సంబంధించిన వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. పరీక్షల్లో ఈ ఇరవై ఎనిమిదవ సంఖ్య కలిగిన ప్రశ్న స్థానంలో మూడు విధాలుగా ప్రశ్న అడగటానికి అవకాశం ఉంది. ఒకటి, వర్షాలు కురిసినా పంటలు పండలేదు, ఇది ఏ రకమైన samslista vakyam అని అడుగుతాడు. అంటే ఇది samslista vakyam అని ప్రశ్నలోనే ఉంది. అయితే అది ఏ రకమైన samslista vakyam అని అడిగినప్పుడు సరైన జవాబును మనం గ్రహించి దాన్ని జవాబు పత్రంలో రాయవలసి ఉంటుంది. వర్షాలు కురిసినా పంటలు పండలేదు, ఇది ఏ రకమైన samslista vakyam అన్నప్పుడు అది అప్యర్థక వాక్యం అని జవాబు రాయాలి. రెండు, సుగుణ వంట చేస్తూ పాటలు వింటుంది, ఇది ఏ రకమైన వాక్యం అన్నాడు. ఇక్కడ పై ప్రశ్నలో ఇది ఏ రకమైన samslista vakyam అన్నాడు, కానీ ఇక్కడ ఇది ఏ రకమైన వాక్యం అన్నాడు. వంట చేస్తూ చేస్తూ అనేటువంటిది asamapaka kriya కాబట్టి samslista vakyam కనుక ఇది samslista vakyam అని జవాబు పత్రంలో వ్రాయవలసి ఉంటుంది. మూడో విధానం, శ్రీనుగారు పద్యం గద్యం చదివారు, ఇది ఏ రకమైన వాక్యం అన్నాడు. ఈ వాక్యంలో సంశ్లిష్ట వాక్యానికి సంబంధించినటువంటి లేదా సంశ్లిష్ట వాక్యంలో వచ్చేటువంటి అసమాపక్రియలు లేవు కాబట్టి ఇది సంయుక్త వాక్యం. ఈ సంయుక్త వాక్యాన్ని జవాబు పత్రంలో వ్రాయవలసి ఉంటుంది. ఈ విధానంలో మూడు రకాలుగా ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. ఏ రకమైన samslista vakyam అని అడగవచ్చు, లేదా ఇది ఏ రకమైన వాక్యం అంటే సంశ్లిష్ట వాక్యమా లేదా సంయుక్త వాక్యమా. ఈ మూడు విధానాలను మనం తెలుసుకున్నట్లయితే ఇరవై ఎనిమిదవ సంఖ్య కలిగినటువంటి ఈ ప్రశ్నకు మనం చక్కగా జవాబును రాయగలం. samslista vakyam గురించి మనకు తెలియాలంటే మొదటగా క్రియల గురించి తెలియాలి. క్రియ అంటే మనం భాషా భాగాల్లో చెప్పుకున్నాం, చిన్న తరగతుల్లోనే భాషా భాగాల్లో క్రియ అంటే పని అని తెలుసుకున్నాం. అంటే ఈ క్రియలు మరలా రెండు రకాలు ఒకసారి గమనిద్దాం. క్రియ అనగా పని అని అర్థం. క్రియలు రెండు విధములు, ఒకటి samapaka kriya, రెండు asamapaka kriya. samapaka kriya అంటే ఏంటో వివరం తెలుసుకుందాం. వాక్యం యొక్క అర్థాన్ని పూర్తి చేయు వాటిని, అంటే వాక్యం యొక్క అర్థాన్ని పూర్తి చేసేటువంటి వాటిని సమాపక క్రియలు అంటారు. అనగా పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియలు, అంటే ఆ వాక్యంలో సంపూర్ణమైన అర్థాన్ని తెలియజేసేటువంటి క్రియలను సమాపక క్రియలు అంటారు. ఉదాహరణకి శివాజీ కళ్యాణి దుర్గాన్ని జయించాడు. జయించటం అనేటువంటిది పని కాబట్టి ఇది క్రియ.
పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియ కాబట్టి ఇది సమాపక్రియ. అమరావతిని శాతవాహనులు పరిపాలించారు. రమేష్ భారతం చదివాడు. చిత్రగ్రీవం ఆకాశంలోకి ఎగురుతుంది. పిల్లలు ఆటలు ఆడుతున్నారు. పై ఉదాహరణలో గీత గీసిన క్రియలన్నీ వాక్యం యొక్క అర్థాన్ని పూర్తి చేస్తున్నాయి కనుక ఇవి సమాపక క్రియలు. జయించాడు, పాలించాడు లేదా పరిపాలించారు, చదివాడు, ఎగురుతుంది, ఆడుతున్నారు, ఇవి సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియలు కనుక ఎలాంటి క్రియలను సమాపక క్రియలు అంటారు. అయితే మనకి పరీక్షల దృష్ట్యా అసమాపక క్రియలు ఏమిటో తెలియాలి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. అసమాపక క్రియలు వాక్యం యొక్క అర్థాన్ని పూర్తి చేయని వాటిని అసమాపక క్రియలు అంటారు. ఇందాకేమో అర్థాన్ని పూర్తి చేస్తే అవి సమాపక క్రియలు, అర్థాన్ని పూర్తి చేయని వాటిని అసమాపక క్రియలు అంటారు. ఉదాహరణ, శివాజీ కళ్యాణి దుర్గాన్ని జయించి కీర్తిని ఆర్జించాడు. రెండు క్రియలున్న ఈ వాక్యంలో జయించడం క్రియే, ఆర్జించడం అది కూడా పనే కాబట్టి క్రియే. అమరావతిని శాతవాహనులు పరిపాలించి చరిత్రకెక్కారు. రమేష్ భారతం చదివి నిద్రపోయాడు. చదవటం క్రియే, నిద్రపోవటం క్రియే. కానీ ఈ క్రియలు అసమాప క్రియలు, జయించి, పరిపాలించి, చదివి. ఎందుకంటే మనం ఏదన్నా ఈ వాక్యాన్ని రమేష్ భారతం చదివి అని ఆపామనుకోండి, అర్థం పూర్తి కాదు. చదివి ఆ తర్వాత ఏం చేశాడు, ఏం జరిగింది అనేటువంటి ప్రశ్న పుడుతుంది. ఎలాంటి క్రియలను అసమాప క్రియలు అంటారు. చిత్రగ్రీవం ఆకాశంలోకి ఎగురుతూ నాలుగు దిక్కులు చూస్తుంది. పిల్లలు ఆటలు ఆడుతూ కేకలు వేస్తున్నారు. పై ఉదాహరణలో గీత గీసిన క్రియలన్నీ వాక్యం యొక్క అర్థాన్ని పూర్తి చేయడం లేదు కనుక ఇవి అసమాపక క్రియలు. గీత గీసిన అసమాపక క్రియ వరకు మాత్రమే వాక్యం చదివి ఆపితే అసంపూర్ణ అర్థం వచ్చి ఆ తర్వాత ఏం జరిగిందని అర్థాన్ని ఇస్తుంది. ఇందులో రెండు క్రియలు ఉన్నాయి. జయించి అనేటువంటిది అసమాపక్రియ, ఆర్జించాడు సమాపక్రియ. పరిపాలించి అని ఆపామనుకోండి అసమాపక్రియ, చరిత్రకెక్కారు అనేది సమాపక్రియ. చదివి ఇది అసమాపక్రియ, నిద్రపోయాడు ఇది సమాపక్రియ. ఇది అసంపూర్ణ భావాన్ని తెలియజేస్తుంది, ఇది సంపూర్ణ అర్థాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మనకి ఏం తెలియాలంటే అసమాపక క్రియ అంటే ఏమిటో తెలియాలి. ఈ అసమాపక క్రియలు ఉంటే దానిని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇది మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. అంటే ఒక వాక్యం సంశ్లిష్ట వాక్యం అవ్వాలంటే, ఒక వాక్యం సంశ్లిష్ట వాక్యం అవ్వాలంటే ఖచ్చితంగా ఆ వాక్యములో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండాలి. అప్పుడు అలాంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటాము. మనం ఈ వీడియోలో ప్రారంభంలో చెప్పుకున్నట్లు సుగుణ వంట చేస్తూ పాటలు వింటుంది అన్నప్పుడు వంట చేస్తూ అనేటువంటిది, వంట చేస్తూ అనేది అసమాపక్రియ కనుక అది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. అసమాపక్రియలను మనం చక్కగా గుర్తించగలగాలి. ఇప్పుడు అసమాపక క్రియా భేదాలను పరిశీలించి తెలుసుకుందాం. అర్థవంతమైనటువంటి లేదా ఒక పని పూర్తి అర్థాన్నిస్తే దాన్ని సమాపక్రియ అంటారు. అసమాపక క్రియ అంటే అసంపూర్ణ అర్థాన్ని ఇచ్చేటువంటి, అర్థాన్ని పూర్తి చేయనటువంటి క్రియలు. చూశాడు సమాపక క్రియ, చూసి ఇది అసమాపక క్రియ. ఆడారు ఆడి, వచ్చారు సమాపక్రియ, వచ్చి అసమాపక్రియ. మనం ఇక్కడ కాలాన్ని కూడా గమనించాలి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నవన్నీ కూడా భూతకాలానికి సంబంధించినటువంటి సమాపక క్రియలు, అసమాపక క్రియలు. అయితే మనకు సమాపక క్రియలతో సంబంధం లేదు, కానీ అసమాపక క్రియలు మనకు తెలిసి ఉండాలి. భూతకాలానికి చెందిన అసమాపక క్రియలు. భూతకాలం అంటే జరిగిపోయినటువంటి కాలం అని అర్థం. వెళ్ళింది, ఇది జరిగిపోయింది, సంపూర్ణ అర్థాన్ని ఇస్తుంది కనుక భూతకాలానికి చెందిన సమాపక క్రియ ఇది. అలా కాకుండా వెళ్ళి అనేటువంటి అర్థాన్ని ఇస్తే అది ఇది కూడా జరిగిపోయింది వెళ్ళి అనేటువంటిది, కానీ అసంపూర్ణ అర్థాన్ని ఇస్తుంది కనుక భూతకాల అసమాపక్రియ. పొందాడు పొంది, తిన్నాడు తిని, నిద్రపోయింది నిద్రపోయి, చదివాడు చదివి, ఇవన్నీ కూడా భూతకాలానికి చెందినటువంటి అసమాపక క్రియలు. ఈ భూతకాలానికి చెందిన అసమాపక క్రియలు ఏదైనా వాక్యంలో గన వస్తే ఈ భూతకాల అసమాపక క్రియకు క్వార్థకం అని పేరు. ఇది మనం గుర్తుంచుకోవాలి. భూతకాలిక భూతకాలిక అసమాపక క్రియలకు క్వార్థకం అని పేరు. దీనిని గుర్తించాలంటే ఈ భూతకాలిక అసమాపక క్రియ చివరలో ఈ అనేటువంటిది మనం గుర్తుంచుకోదగినటువంటి అచ్చు. చూసి, ఆడి, వచ్చి, వెళ్ళి, పొంది, తిని, నిద్రపోయి, చదివి. కాబట్టి ఈ అనేటువంటి అచ్చు ఈ క్రియ చివరలో ఉంటుంది. అలాంటివి క్వార్థకం. తరువాత మరి ఒక సంశ్లిష్ట వాక్య భేదాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వర్తమాన కాలం, వర్తమాన కాలానికి చెందినటువంటి క్రియలు చూద్దాం. చూస్తున్నారు, ఇది వర్తమాన కాల సమాపక క్రియ. చూస్తూ, ఇది అసమాపక క్రియ. ఆడుతున్నారు వర్తమానకాల సమాపక్రియ, ఆడుతూ వర్తమానకాల asamapaka kriya. వస్తున్నారు, వస్తూ, వెళుతున్నాడు, వెళుతూ, చదువుతున్నది, చదువుతూ. కాబట్టి వర్తమాన కాలానికి సంబంధించినటువంటి అసమాపక క్రియలను shathrarthakam అని పేరు. జాగ్రత్తగా గమనించండి. ఇందాక భూతకాలానికి చెందినటువంటి అసమాపక క్రియలకు kthvarthakam అని ఏ విధంగా అయితే పేరుందో, వర్తమాన కాలానికి చెందిన ఈ అసమాపక క్రియలకు shathrarthakam అని పేరు. దీన్ని గుర్తించాలంటే ఊ అనేటువంటి అచ్చు ఈ క్రియకు చివరలో ఉంటుంది, చివరక్షరంలో. చూస్తూ, ఆడుతూ, వస్తూ, వెళుతూ, చదువుతూ. కాబట్టి ఊ అనేటువంటి ఈ అచ్చుతో అంతమయ్యేటువంటి ఈ అసమాపక క్రియను శత్రర్థకంగా మనం గమనించవచ్చు లేదా గుర్తించవచ్చు. మరి ఒకటి భవిష్యత్తు కాలానికి సంబంధించినవి, జరగబోయేటువంటి కాలం, భవిష్యత్తు కాలానికి సంబంధించినటువంటి అసమాపక్రియ. చూస్తే, ఆడితే, వస్తే, వెళితే, చదివితే. కాబట్టి ఎలాంటి భవిష్యత్తు కాలానికి సంబంధించిన అసమాపక క్రియలు కానీ వస్తే వాటిని chedarthakam అని అంటారు, chedarthakam అంటారు. ఈ అసమాపక క్రియల యొక్క చివర అచ్చు ఏ అనేటువంటి దాంతో అంతమవుతుంది, ఏ అనేటువంటి అచ్చు ఉంటుంది. ఇలాంటి వాటిని chedarthakam అని మనం గుర్తించగలగాలి. నాలుగవది వ్యతిరేకార్థకాన్నిచ్చేటువంటి క్రియ. అంటే రెండు క్రియలు ఉండి ఒక వాక్యంలో ఒకటి వ్యతిరేకంగా ఉండేటువంటి క్రియ అన్నమాట. చూసిన, ఆడిన, వచ్చిన, వెళ్ళిన, చదివిన ఈ క్రియలకు చివరలో ఇనా అనేటువంటి మరి ధాతువు మనకు కనిపిస్తూ ఉంటుంది, ఇనా అనేటువంటిది. ఇలాంటి వాటిని అప్యర్థకం అని అంటారు. ఇనా. ఉదాహరణకి మనం గమనిస్తే పిల్లలంతా ఆట ఆడినా గెలుపొందలేదు, ఆడినా అని వస్తే అది అప్యర్థకం. ఇప్పుడు మనం కొన్ని భూతకాలిక అసమాపక క్రియకు సంబంధించినటువంటి వాక్యాలను పరిశీలిద్దాం. భూతకాలిక అసమాపక క్రియను kthvartham అని అంటామని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఒక వాక్యం ఇచ్చి దీనిలో గల లేదా ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యమో చెప్పండి అంటే సంశ్లిష్ట వాక్యంలో ఖచ్చితంగా అసమాపక్రియలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న అసమాపక్రియలన్నీ కూడా సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. ఉదాహరణ, ఉదయ భోజనం చేసి సినిమాకు వెళ్ళాడు. చేసి అనేది భూతకాలానికి చెందిన అసమాపక్రియ. లేదా మనం మొద్దు గుర్తుగా ఈ అనేటువంటి అచ్చుతో అంతమయ్యేటువంటి అసమాపక్రియ కాబట్టి దీన్ని మనం స్వార్థంగా చెప్పవచ్చు. వైష్ణవి పుస్తకం చదివి నిద్రపోయింది. అరుణ్ చిత్రాలు గీసి ప్రదర్శనకు పెట్టాడు. వెంకటేష్ బాగా చదివి పరీక్షలు రాసి మంచి మార్కులు పొందాడు. అన్నిటిలో కూడా ఈ అనేటువంటిదే వస్తుంది. కాబట్టి ఈ అనే అచ్చు వస్తే మనం క్వార్థం అని గుర్తుపెట్టుకోవాలి. కవిత గ్రంథాలయానికి వెళ్ళి పుస్తకాలు తెచ్చింది. వాటిని ఇనుప పెట్టెలో పెట్టి తాళాలు వేసి భద్రపరిచారు. కాబట్టి ఇవన్నీ ఈ వాక్యాలన్నీ కూడా సంశ్లిష్ట వాక్యాలుగా చెప్పుకోవచ్చు. సంశ్లిష్ట వాక్యానికి సంబంధించిన ఏ రకమైన వాక్యం అన్నప్పుడు వార్ధక వాక్యమని మనం తెలుసుకోగలగాలి. అలాగనే మరికొన్ని వాక్యాలు. శివాజీ శత్రువులను ఓడించి రాజ్యాన్ని రక్షించాడు. మూషికం మందరనితో స్నేహం చేసి మేలు పొందింది. మహిళావరణం పుస్తకం రచించి చరిత్ర మరిచిన ఎందరో స్త్రీలను పరిచయం చేశారు. మాణిక్య వీణను మీటి మానవీయ రాగాలు పలికించాడు విద్వాన్ విశ్వం. ఈ పది వాక్యాలలో ఉన్నటువంటి asamapaka kriya భూతకాలిక asamapaka kriya, అంటే క్వార్థం అని అర్థం. రెండు, shathrarthakam. shathrarthakam వర్తమాన కాలానికి చెందినటువంటి అసమాపక్రియను shathrarthakam అంటారు. దీనిలో ఈ క్రియలు తూ, టూ, ఊ అనేటువంటి వాటి వాటితో కూడి ఉంటాయి. జ్యోతిర్మయి కంప్యూటర్లో ఏదో చదువుతూ ముఖ్యాంశాలు రాసుకుంది. మాధవి ఆలోచిస్తూ పుస్తకం చదువుతున్నది. పిల్లలు నడుస్తూ దిక్కులు చూస్తున్నారు. సుగుణ వంట చేస్తూ పాటలు వింటుంది. వాణి ఉద్యోగం చేస్తూ చదువుకుంటున్నది. కాపలా కాస్తూ హాయిగా కూర్చో. వాడు తింటూ మాట్లాడుతాడు. భారతి పాడుతూ నాట్యం చేస్తుంది. అమరావతి వైభవాన్ని నిలుపుకుంటూ చరిత్రలో స్థానం పొందినది. మాణిక్య వీణను మీటుతూ మానవీయ రాగాలను పలికించాడు విశ్వం. ఇందులో ఉన్నటువంటి క్రియలన్నీ కూడా వర్తమాన కాలానికి చెందిన అసమాపక్రియలు.
ఇలాంటి వాక్యాలను shathrarthakam అంటారు. ఇవన్నీ కూడా అసమాపక క్రియలే కాబట్టి ఇవన్నీ కూడా సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి asamapaka kriya వచ్చిందంటే ఖచ్చితంగా అది సంశ్లిష్ట వాక్యమే. asamapaka kriya ఉన్నటువంటి ఆ samslista vakyam ఇచ్చి ఏ రకమైన samslista vakyam అని అడిగినప్పుడు ఏ రకమైన సంశ్లిష్టం అన్నాడు కాబట్టి అది క్వార్థమా, శత్రర్థకమా, చేదర్థకమా మనం రాయవలసి ఉంటుంది. chedarthakam. chedarthakam సంస్కృతంలో చేత్ అనే ప్రత్యయానికి అయితే అని అర్థం. ఇలా తెలుగులో అదే ప్రత్యయం ఏ పదానికైతే చేరితే దాన్ని chedarthakam అంటారు. చేదర్థక క్రియావాక్యంలో భవిష్యత్తు బోధక క్రియ ఉండటం జరుగుతుంది. అంటే భవిష్యత్తు కాలానికి సంబంధించినటువంటి భవిష్యత్తు బోధక క్రియ ఉంటుంది. ప్రధాన క్రియ సూచించే పని జరగటానికి షరతును సూచించే క్రియ chedarthakam అంటారు. దీనిలో కార్యకారణ సంబంధం ఉంటుంది. కార్యం ఉంటుంది, ఒక పని, ఆ పని జరగటానికి కారణం కూడా ఇదే వాక్యంలో ఉంటుంది. పని ఉంటుంది, దానికి కారణం కూడా ఉంటుంది. వీటిలో ధాతువు తే, అయితే, ఇతే అనే ప్రత్యయాలు చేరతాయి. ఉదాహరణకి వర్షాకాలంలో వానలు పడితే పంటలు పండుతాయి, సరిగ్గా మందులు వాడితే జబ్బు తగ్గుతుంది, రంగయ్యకు రెక్కాడితే కాని డొక్కాడదు, మానసికంగా ఎదిగినట్లయితే ఆరోగ్యంగా ఉంటాము, అడక్కపోతే అమ్మైనా పెట్టదు, చీకటి పడితే దొంగల భయం, వరదలు వస్తే పంటలకు నష్టం, మొక్కలు నాటితే అవి పర్యావరణానికి మేలు చేస్తాయి, కష్టపడి పనిచేస్తే ఫలితం దానంతట అదే వస్తుంది, మాణిక్య వీణను మీటితే మానవీయ రాగాలు పలుకుతాయి. కాబట్టి ఈ వాక్యాలన్నిటిలో కూడా మనకి తే లేదా అయితే, ఇతే అనేటువంటివి మనం గమనించవచ్చు. క్రియకు చేరినటువంటి అక్షరం ఇది. ఇలాంటి వాటిని chedarthakam అంటారు. ముద్దు గుర్తుగా తే అని వస్తే chedarthakam అని గుర్తుంచుకోవాలి. తే అని వస్తే chedarthakam. అలాగనే నాలుగవది అప్యర్థకం. అప్యర్థకాన్ని గురించి కూడా తెలుసుకుందాం. asamapaka క్రియకు ఇన ప్రత్యయం చేరడం వల్ల అప్యర్థక క్రియలు ఏర్పడతాయి. మొదటి క్రియకు తరువాత క్రియ వ్యతిరేకంగా జరుగుతుంది. అంటే ఈ వాక్యాలలో క్రియకు ఇన అనేటువంటి ఇనా అనేటువంటి ప్రత్యయం చేరుతుందన్నమాట ఈ వాక్యాల్లో ఉన్నటువంటి అసమాపక్రియకు. చూద్దాం. వాడు చదివినా, చదివినా ఇనా చదివినా మార్కులు రాలేదు. రెండు, ఉత్పత్తి పెరిగినా ధరలు తగ్గలేదు. ఆ మాస్టారు పాఠం చెప్పినా అర్థం కాలేదు. వ్యతిరేకం అన్నమాట. ఒక క్రియ జరిగింది, ఒక క్రియ ఏమో వ్యతిరేకార్థకంలో ఉంటుంది. మద్య నిషేధం పెట్టినా ఫలితం లేదు. డిసెంబరు వచ్చినా విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ చూపటం లేదు. పంటలు పండించినా గిట్టుబాటు ధర లేదు. మూడు నెలలు గడిచినా చిత్రగ్రీవం ఎగిరే ప్రయత్నం చేయలేదు. రెండు రోజులు గడిచినా వ్యాసుడికి భిక్ష వేయలేదు. స్త్రీలు అనేక పోరాటాలు చేసినా చరిత్రలో స్థానం దక్కలేదు. మాణిక్య వీణను మీటినా ఏ రాగం పలకడం లేదు. కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ వాక్యాలన్నిటిలో అసమాపక క్రియకు ఇనా అనేటువంటి ప్రత్యయం చేరింది. ఈ ఇనా అనేటువంటి ప్రత్యయం ద్వారా మనం ఇది అప్యర్థక వాక్యం అని గుర్తించగలగాలి. అప్యర్థక వాక్యం, అప్యర్థక వాక్యం అని అంటే ఇది అసమాపక క్రియ ఉంది కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యమే. ఇది అసమాపక క్రియ ఉంది కాబట్టి సంశ్లిష్ట వాక్యమే. ఇది ఏ రకమైన samslista vakyam అని అడిగితే అప్యర్థక వాక్యం. అలా కాకుండా ఈ వాక్యం ఇచ్చి ఇది ఏ రకమైన వాక్యం అని అడిగితే samslista vakyam అని రాస్తాం. ఏ రకమైన samslista vakyam అంటే సంశ్లిష్ట వాక్యంలో రకమైనటువంటి అప్యర్థక వాక్యం అని రాస్తాం. ఈ నాలుగు వాక్యాలను మనం ఈ విధంగా గుర్తుంచుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ ప్రశ్న క్రిందే మూడో విధానంలో అడుగుతాడని చెప్పుకున్నాం కదా, అది సంయుక్త వాక్యం. రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాన ప్రతిపత్తి గల వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడితే అది సంయుక్త వాక్యం అంటారు. దీన్ని మహావాక్యం అని కూడా అంటారు. సంయుక్త పదాలైన మరియు, కాని, కాబట్టి, అయినా, అందువల్ల మొదలగు పదాలు వస్తాయి. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. సంయుక్త వాక్యంలో వచ్చేటువంటి పదాలు ఇవి. సంయుక్త పదాలు అంటే రెండు వాక్యాలను కలిపి ఉంచేటువంటి పదాలు. మరియు, కానీ, కాబట్టి, అయినా, అందువల్ల మొదలైనవి. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రస్తుత పరీక్షా విధానంలో మరియు అనే దానికి బదులుగా కామాను ఉపయోగించి ఎక్కువగా ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. అంటే కామా ఉందంటే మరియు అనే అర్థంగా మనం దీన్ని భావించవలసి ఉంటుంది. క్రింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మారిన విధమును గ్రహించండి అన్నాడు. మనకు పరీక్షల దృష్ట్యా సామాన్య వాక్యాలేమి ఇవ్వడు. ఇరవై ఎనిమిదవ సంఖ్యలో ఒక వాక్యం ఇస్తాడు, ఇది ఏ రకమైన వాక్యం అంటాడు అంతే. కనుక మనం ఈ సామాన్య వాక్యాలను కొన్ని వాక్యాలు చెప్పుకొని తర్వాత సంయుక్త వాక్యాలనే చెప్పుకుందాం. రామకృష్ణుడు గురువు, వివేకానందుడు శిష్యుడు. రామకృష్ణుడు వివేకానందుడు గురు శిష్యులు. జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి వాక్యం పరీక్షల్లో ఇచ్చి ఇది ఏ రకమైన వాక్యం అని అంటే మనం ఇది సంయుక్త వాక్యం అని రాయాలి. ఇది సంయుక్త వాక్యం అని జవాబు పత్రంలో జవాబు రాయవలసి ఉంటుంది. ఇది ఎలా సంయుక్త వాక్యం అయింది? రామకృష్ణుడు కామ వివేకానందుడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రస్తుత పరీక్షా విధానంలో కామ అనేటువంటిది మరియుకు బదులుగా వాడుతున్నాడని. మనం మరియు పెట్టి చూసినా ఇది సరిపోతుంది. ఇదిగో రామకృష్ణుడు మరియు వివేకానందుడు గురు శిష్యులు కనుక మరియు ఉంది కాబట్టి ఇది సంయుక్త వాక్యం. మరి ఒక ముఖ్యమైన సమాచారం ఏంటంటే సంయుక్త వాక్యంలో అసమాపక క్రియలు ఉండవు. అసమాపక క్రియలు సంయుక్త వాక్యములో రావు లేదా ఉండవు. అసమాపక క్రియలు ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా అది samslista vakyam అవుతుంది. అసమాపక క్రియలు ఉంటే samslista vakyam అవుతుంది. కనుక అసమాపక క్రియలు లేవు కాబట్టి ఇది సంయుక్త వాక్యం. మరియు సంయుక్త పదాలు మనకిందులో కనిపిస్తాయి. సీత సంగీతం నేర్చుకుంటుంది, సీత నృత్యం నేర్చుకుంటుంది. సీత సంగీతం కమ నృత్యం నేర్చుకుంటుంది, లేదా సీత సంగీతం మరియు నృత్యం నేర్చుకుంటుంది. ఇది సంయుక్త వాక్యం. రంగారావుకు పాడటం అంటే ఆసక్తి, రంగారావుకు వినడం అంటే విరక్తి. ఇవి రెండు సామాన్య వాక్యాలు. వీటికి సంబంధించిన సంయుక్త వాక్యంగా మార్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. రంగారావుకు పాడటం అంటే ఆసక్తి, కానీ వినడం అంటే విరక్తి. ఒక అనుకూలమైన వాక్యం, ఒక వ్యతిరేకమైన వాక్యం వచ్చినప్పుడు కానీ, కాబట్టి ఇలాంటి పదాలు వస్తాయి. రంగారావుకు పాడటం అంటే ఆసక్తి, కానీ వినడం అంటే విరక్తి. మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం మరియు కానీ, కానీ కానీ, కాబట్టి కానీ, అయినా, అందువల్ల ఇలాంటి పదాలు వస్తే అది సంయుక్త వాక్యం అని. శ్రీను బడికి వచ్చాడు, జాన్ రెడ్డి బడికి వచ్చాడు, హస్మత్ బడికి వచ్చాడు. శ్రీను, జాన్ రెడ్డి, హస్మత్ బడికి వచ్చారు. ఇక్కడ కానీ లేదు, కాబట్టి లేదు, మరియు లేదు, అయినా లేదు, అందువల్ల అనేటువంటి ఇలాంటి ఏ విధమైన సంయుక్త పదాలు లేవు. కానీ ఇది సంయుక్త వాక్యమే. ఎలాగంటే మనం మొదట్లోనే చెప్పుకున్నాం, సంయుక్త వాక్యంలో మరియుకు బదులు కామా ఇస్తున్నాడని. మరియు పెట్టి చూద్దాం. శ్రీను కామా జాన్ రెడ్డి మరియు హస్మత్ బడికి వచ్చారు.
ఆయన కవి, ఆయన గాయకుడు, ఆయన విద్యావేత్త. ఆయన కవి, గాయకుడు మరియు విద్యావేత్త. కాబట్టి సంయుక్త వాక్యం. రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. కానీ వచ్చింది కాబట్టి సంయుక్త వాక్యం అని మనం గుర్తించగలగాలి. సైకిల్ దొరికింది, దొంగ దొరకలేదు. సైకిల్ దొరికింది కానీ దొంగ దొరకలేదు. వనజ చురుకైనది, వనజ అందమైనది. వనజ చురుకైనది కామా అందమైనది, లేదా వనజ చురుకైనది మరియు అందమైనది. మనకు పరీక్షల్లో మరియు అనిస్తే ఎలాంటి సమస్య ఉండదు, అది సంయుక్త వాక్యం అని గుర్తించవచ్చు. కానీ మరియు ఇవ్వకుండా ఇలా కామా ఇచ్చినప్పుడే మనం కాస్త జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. అజిత అక్క శైలజ చెల్లెలు. అజిత శైలజ అక్క చెల్లెళ్ళు. అజిత మరియు శైలజ అక్క చెల్లెళ్ళు అని అర్థం. ఆయన డాక్టరా, ఆయన ప్రొఫెసరా? ఆయన డాక్టరా లేదా ప్రొఫెసరా? కనుక లేదా అనేటువంటిది కూడా మనకి సంయుక్త వాక్యంలోనే వస్తుంది. ఆయన ఆంధ్రుడు, ఆయన కృష్ణా తీరమున పుట్టినవాడు. ఆయన ఆంధ్రుడు, కృష్ణా తీరమున పుట్టినవాడు. ఇక్కడ కామా బదులు మరియు పెట్టినా సరిపోతుంది. ఆయన ఆంధ్రుడు మరియు కృష్ణా తీరమున పుట్టినవాడు. కాబట్టి ఇలాంటి వాక్యాలన్నింటినీ మనం సంయుక్త వాక్యాలుగా చెప్పుకోవచ్చు. ఈ మూడు విషయాలకు సంబంధించినటువంటి పరీక్ష విధానంలో అడిగేటువంటి వాటిని మనం ఇప్పుడు కొన్ని ఉదాహరణలు పరిశీలించి తెలుసుకుందాం. పరీక్షా విధానంలో అడిగేటువంటి కొన్ని వాక్యాలు. వర్షాలు కురిసినా పంటలు పండలేదు. ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం? సంశ్లిష్ట వాక్యం అని ప్రశ్నలోనే ఉంది, కానీ ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అని అడిగాడు. అంటే సంశ్లిష్ట వాక్యంలో క్రియా భేదాలను మనం చెప్పుకున్నాం కదా, అసమాపక క్రియా భేదాలను, క్వార్థం, shathrarthakam, chedarthakam, అప్యర్థకం. ఈ వాక్యంలో వర్షాలు కురిసినా ఇనా అనేటువంటి ధాతు ఉంది అసమాపక్రియలో. కాబట్టి ఇనా అనేటువంటిది ఏ అసమాపక్రియకు చెందినటువంటిది? అప్యర్థక వాక్యం. రెండు, వర్షం కురిస్తే పంటలు పండుతాయి. ఇదే రకమైన సంశ్లిష్ట వాక్యం. వర్షం కురిస్తే తే అని వస్తే ఇది చేదర్థక వాక్యం. వర్షం కురిసి పంటలు బాగా పండాయి. వర్షం కురిసి పంటలు బాగా పండాయి, ఇదే రకమైన సంశ్లిష్ట వాక్యం. కురిసి భూతకాలిక అసమాపక్రియ వచ్చింది కాబట్టి కురిసి ఈ అనేటువంటి ధాతు ఉంది, అలా కూడా గుర్తించవచ్చు మనం. ఇది క్వార్థక వాక్యం. అలాగనే సీతారాములు వనవాసం చేశారు, ఇదే రకమైన వాక్యం. ఇక్కడ గమనించండి, ఏ రకమైన సంశ్లిష్ట వాక్యమని అడగలేదు, ఏ రకమైన వాక్యం అన్నాడు.
సీతారాములు వనవాసం చేశారు. ఇది సంయుక్త వాక్యం. ఎందుకంటే సీత కామ రాములు లేదా సీత మరియు రాములు వనవాసం చేశారు. ఇది సంయుక్త వాక్యం. ఐదు, అతనికి ఆటలు పాటలు వచ్చును. ఇదే రకమైన వాక్యం. అతనికి ఆటలు పాటలు వచ్చును, ఇదే రకమైన వాక్యం. ఆటలు మరియు పాటలు అని అర్థం అన్నమాట. కాబట్టి ఇది సంయుక్త వాక్యం. బుర్రకథ బాగున్నది కాబట్టి బహుమతి వచ్చింది. మనకి ఈ వాక్యంలో స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే రకమైన వాక్యం అంటే కాబట్టి అనేటువంటి పదాన్ని బట్టి ఇది సంయుక్త వాక్యమని మనం తెలుసుకోగలం. ఏడు, వైష్ణవి పుస్తకం చదివి నిద్రపోయింది. ఇదే రకమైన వాక్యం. వైష్ణవి పుస్తకం చదివి నిద్రపోయింది, ఇదే రకమైన వాక్యం. చదివి అనేటువంటిది అసమాపక్రియ కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం. జవాబు సంశ్లిష్ట వాక్యం. ఒకవేళ ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అంటే చదివి ఈ ఉంది కాబట్టి క్వార్థక వాక్యం అని రాసేవాళ్ళం. కానీ ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అనే ప్రశ్న అడగల. ఏ వాక్యం, ఏ రకమైన వాక్యం అని అడిగాడు కాబట్టి సంశ్లిష్ట వాక్యం. సుగుణ వంట చేస్తూ పాటలు వింటుంది, ఇదే రకమైన వాక్యం. వంట చేస్తూ అసమాపక్రియ ఉంది కాబట్టి సంశ్లిష్ట వాక్యం. ఈ వీడియోలో చక్కగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇరవై ఎనిమిదవ ప్రశ్న కింద మూడు రకాలుగా అడుగుతాడు. ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అని అడుగుతాడు ఒక విధానం. అలాగనే ఏ రకమైన వాక్యం అని అడుగుతాడు. ఏ రకమైన వాక్యం అంటే అది సంశ్లిష్ట వాక్యం కావచ్చు, సంయుక్త వాక్యం కావచ్చు. ఇచ్చిన వాక్యాన్ని బట్టి మనం జవాబు రాయవలసి ఉంటుంది. కనుక ఈ విషయాలను అర్థం చేసుకొని ఇరవై ఎనిమిదవ ప్రశ్నకు చక్కగా జవాబు రాసి దానికి కేటాయించినటువంటి మార్కును పొందగలరని ఆశిస్తున్నాను.